గురజాల జగన్మోహన్.
ధన్యవాదాలు అధ్యక్ష. మా చిత్తూరు నియోజకవర్గం చిత్తూరు కేంద్రమైన పురపాలిక శాఖ నుండి కార్పొరేషన్ స్థాయికి మార్చడం జరిగింది. గత 15 ఏళ్లుగా గత ప్రభుత్వంలో అయితే కనీసం రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లేదా అంటే భూగర్భ నీటికి కానీ ఎటువంటి డెవలప్మెంట్ చేయని వైఎస్ఆర్ ప్రభుత్వం ఇప్పుడు మన ప్రభుత్వంలో మా నియోజకవర్గానికి మాకు కావాల్సినది 100 సంవత్సరాలు పైబడిన 2 బ్రిడ్జిలు ఉన్నాయి అధ్యక్ష. నేను మంత్రి గారిని, మున్సిపల్ మంత్రి గారిని కోరుకునేది ఏమంటే, మా నియోజకవర్గంలోని ఆ పురాతనమైన ఏవైతే బ్రిడ్జిలు, బిల్డింగ్స్, కాంప్లెక్సెస్ కూడా కావచ్చు అధ్యక్ష, అన్నీ కూడా బ్రిటిష్ సమయంలోనే అభివృద్ధి చెందింది తప్పితే మన నియోజకవర్గ వాళ్ళు ఏవైతే ఫామ్ అయినాయో తర్వాత ఎటువంటి డెవలప్మెంట్ కూడా మా నియోజకవర్గంలో జరగకపోవడం చాలా బాధాకరం. కాబట్టి నేను మన మున్సిపల్ మంత్రి గారిని కోరుకునేది ఒక్కటే, చిత్తూరు నియోజకవర్గం పైన ప్రత్యేక దృష్టి పెట్టి మున్సిపల్ నుండి కార్పొరేషన్ అయింది కాబట్టి నీటి సమస్య లేకుండా రోడ్లు, డ్రైనేజ్, లైటింగ్ కావాలని వారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నా అధ్యక్ష. Thank you.